వాళ్ళు పనిచేస్తూ వారి విజయానికి ప్రతి ఒక్క న్యాయవాది కూడా కృషి చేసిరు. ఆ విషయం అందరికీ తెలుసు. అన్న, మా న్యాయవాదుల కృషిని కూడా మీరు గుర్తించండి. మేమందరం కూడా మీకు మీ గెలుపుకు చాలా కృషి చేసినాం. ఇప్పుడు మేము సభావేదికంగా ఒక రెండు విషయాలు కోరుకుంటాం. మాకు న్యాయవాదులకు రెండు సమస్యలు ఉన్నాయి, రెండు మూడు చిన్న చిన్న సమస్యలు. అది ఏంటంటే ముఖ్యంగా మాకు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఇంతవరకు రాలేదు. ఒక 2-3 సంవత్సరాల నుంచి మన గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి కొట్లాడుతూనే ఉన్నాం. అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ గురించి మన సీఎం గారు బిఫోర్ ఎలక్షన్స్ కూడా మాకు అందరికీ మాట ఇచ్చారు, కానీ ఇప్పటిదాకా అది కాలేదు. ఆ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను మీరు సభాముఖంగా తెలియజేస్తున్నాం నవీన్ అన్న. మా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను సీఎం రేవంత్ గారి దృష్టికి తీసుకుపోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇన్సూరెన్స్ కూడా 2 lakhs ఉంది. ఆ ఇన్సూరెన్స్ అనేది కూడా చాలా తక్కువ అమౌంట్ ఉంది. 2 lakhs అనేది ఒక్కసారి హాస్పిటల్లో జాయిన్ అయితే ఏ మూల కూడా సరిపోదు. ఒక 2 lakhs అనేది మినిమం 5 lakhs నుంచి 10 lakhs చేయాలనేది అది మా అడ్వకేట్లందరిది కోరిక ఉంది. అదేవిధంగా డిపెండెంట్స్ కూడా లేదన్న మాకు. నవీన్ అన్న గారు కొంచెం ఒక నిమిషం, కొంచెం సరే సార్, మా డిపెండెంట్స్ కూడా లేదన్న, ఓన్లీ పిల్లలు భార్యాభర్తలకే ఉంది. ఇది చాలా ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే అందరికీ పిల్లలు ఫ్యామిలీస్ ఉంటాయి, ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు కదా, ఆ పిల్లలకు కూడా ఇది చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా హౌసింగ్ సొసైటీ తరఫున మనకు అడ్వకేట్స్ కాలనీ అని హైదరాబాద్లో అయితే ఎక్కడ లేదు. మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చింది మొదలే హామీ, దాని ప్రకారంగా ఎక్కడో కొంత ల్యాండ్ కేటాయించి అడ్వకేట్స్ హౌసింగ్ సొసైటీ ఏర్పాటు చేసి ఈ ఇండ్ల ప్లాట్ కేటాయించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈ పీపీ, జీపీ, ఏజీపీ పోస్టులలో కూడా మాకు కొంచెము ఎవరైతే న్యాయవాదులు కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేసిర్రో, ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళనే గుర్తించి స్పెషల్గా వాళ్ళకు అవకాశాలు ఇవ్వాలని కోరుతున్నామన్న విషయాన్ని మీరు కొంచెం సీఎం గారి దృష్టికి తీసుకుపోవాలి. అదేవిధంగా.